శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశుల్లో జన్మ నక్షత్రం సమయాన్ని బట్టి ప్రతి ఒక్క మనిషికి ఒక రాశి చెప్పబడుతుంది. ఇలా వారి వారి రాశిని బట్టి వారి వ్యక్తిత్వం, స్వరూపం, అలాగే స్వభావం ఏంటో కూడా తెలుసుకోవచ్చు. కొంతమంది ఏమో సహజంగా కళాకారులు, కొందరు ప్రేమికులు, కొందరు ధైర్యవంతులు, మరికొందరు విద్యావంతులు. ఇలా ఈ విధంగా కొన్ని రాసుల వారు కొన్ని రంగాలలో అగ్రస్థానంలో గొప్పగా రాణిస్తూ ఉంటారు. అయితే కొందరేమో వారు పుట్టినటువంటి తేదీ నుండి కూడా అద్భుతమైన నాయకత్వం లక్షణాలతో కలిగి ఉంటారు. మరి ఇలా నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఏ రాసుల వారు ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ద్వాదశ రాశుల్లో నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్న మొట్టమొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1 2 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు మేషరాశి చెందుతాయి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. ఇక ఈ మేషరాశి వారిలో నాయకత్వపు లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. రాశుల వారిగా తీసుకుంటే కాలపురుష చక్రంలో ప్రథమ రాశి అయినటువంటి మేషరాశి. ఈ మేషరాశి అగ్నితత్వంతో పోలుస్తారు. అంటే భగభగ మండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తారు. అలాగే తోచిన విధంగా ప్రవర్తించేటటువంటి లక్షణాలతో ఉంటారు. ఇక ఈ రాశి చరరాశి అయినందువలన స్థిరమైన ఆలోచనలు ఉండవు. కాబట్టి చకచక ఆలోచనలు అలాగే నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు నూతన ఆలోచనలు వీరికి పుట్టుకొస్తూ ఉంటాయి. అలాగే ఈ రాశి అగ్నితత్వం అయినందువలన ఆయా ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం అనేవి ఈ మేషరాశి వారిలో అత్యంతమైన సహజంగా ఉంటాయి. కాబట్టి నాయకత్వం వహించే కోరిక, తపన, అలాగే తొందరపడుతనం ఈ మేషరాశి వారిలో కనిపిస్తాయి. ఇక ద్వాదశ రాశుల్లో నాయకత్వపు లక్షణాలు కలిగి ఉన్న రెండవ రాశి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశిలో కృతిక నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వృషభ రాశికి చెందిన వారు కూడా దృఢమైన సంకల్పంతో కార్యాచరణ శక్తిని అధికంగా కలిగి ఉంటారు. వీరు అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగిన వారే ఉంటారు. ఈ రాశివారు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందాన్ని ఆరాధించే హృదయం కలిగి విపరీతంగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. తాము ఏ స్థాయిలో అయితే ప్రేమిస్తారో అదే స్థాయిలో కూడా ఎదుటి వారి నుంచి ప్రేమను ఆశిస్తారు. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి సహనం అనే గుణం అలంకారం అని చెప్పుకోవచ్చు. ఈ గుణం వలన ఫలితాల కోసం ఎంతకాలమైనా సరే ఎదురు చూస్తారు. అలాగే ఎలాంటి చికాకులనైనా ఎదుర్కొంటారు. ఇక ఇటువంటి లక్షణాలున్న ఈ వృషభ రాశి వారు నాయకత్వపు లక్షణాలు అధికంగా కలిగి ఉంటారు. ఇక నాయకత్వపు లక్షణాలు అధికంగా కలిగి ఉన్న మూడవ రాశి సింహరాశి. మఖ 1వ పాదం, పుబ్బ 1వ పాదం, ఉత్తర 1వ పాదం సింహరాశి వారికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఇక సింహరాశి వారికి కూడా నాయకత్వపు లక్షణాలు మెండుగా ఉంటాయి. ఈ రాశి వారు క్రమశిక్షణను, ఆరోగ్యానికి అలాగే సమయ పాలనకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు. ఎంతో ఉన్నతమైన స్థితిని సాధించిన మరింత పురోగతిని సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధిని సాధించాలన్న తపన వీరిని సుఖ జీవితానికి అలాగే కుటుంబ జీవితానికి దూరం చేస్తుంది. ఇక ఈ రాశివారు ముఖ్యంగా వ్యక్తిగత ప్రతిష్టకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో సమర్థులుగా విపరీతమైన పేరు ఈ సింహరాశి వారు గడిస్తారు. ఇక వీరి వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఇతర కుల మత వర్గాలను అసలు ద్వేషించరు. ఇక ఈ సింహరాశి వారు వీరు చేసిన దాన ధర్మాలకు అలాగే మంచి పనులకు ప్రచారం రాదు. అలాగే కఠినమైన వంటి స్వభావం కలవారన్న ముద్ర వీరికి పడుతుంది. స్నేహితులు, సేవక వర్గం వీరి చేత కొంచెం ఆలస్యంగా అయినా పనులు చేయించుకోగలుగుతారు. ఇక ఈ రాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యం. ఇక ద్వాదశ రాశుల్లో నాయకత్వపు లక్షణాలు కలిగి ఉన్న నాలుగవ రాశి మకర రాశి. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు మకర రాశి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ రాశి వారికి కూడా నాయకత్వపు లక్షణాలు అధికంగా ఉంటాయి. ఈ మకర రాశి గ్రహాల కక్షలో 270 డిగ్రీల నుంచి 300 డిగ్రీల వరకు వ్యాపించి ఉంటుంది. ఇక ఈ మకర రాశిని సరిరాశి, శుభరాశి, స్త్రీ రాశి అలాగే చరరాశిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ మకర రాశి పాలకులను, పాలనాధికారులను, హస్వరూపులను సూచిస్తుంది. కాబట్టి ఈ మకర రాశి వారికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.